హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు నందివెలుగు వెళ్తున్నాము. అక్కడ ఆవులు ఉన్నాయి, ఆవుల దగ్గరికి వెళ్తున్నాము. మీకు అదంతా చూపిస్తాను. తోటకూర కొంటాము, తోటకూర కొనుక్కొని తీసుకెళ్తాము. ఓకేనా? మీకు వాయిస్ అర్థమవుతుంది అర్థం కావట్లేదో ఈ గాలికి. ఫ్రెండ్స్ పొద్దున్నే కదా, చూడండి ఆకుకూరలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. 2 కట్టలు ఇవ్వండి.
మా ఇద్దరు ఒక్కటే.
సరే, ఇంకొక 3 అంటే ఇవ్వండి. ఫ్రెండ్స్, నేను 2 తీసుకుంటుంటే మా వారు ఒక 5 తీసుకో, ఏముంది ఆవులకేగా అన్నారు. కట్ట 10 రూపాయలైనా చాలా బాగుంది అసలు కట్ట కూడా. పుదీనాకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. బట్ ఇంట్లో కుంపట్లో ఉంది పుదీనాకు. ఫ్రెండ్స్ పొద్దున్నే వినాయకుని కూడా దర్శించుకోండి. అసలు ట్రాఫిక్ లేకుండా చాలా బాగుంది, హాయిగా ఉంది అసలు. ఎండ కూడా లేదు కదా. ఇప్పుడు 7 అయింది ఫ్రెండ్స్, 7కి బయలుదేరాము, 6:50కి అట్లా బయలుదేరాము మేము. కొంచెం ఎర్లీగా బయలుదేరచ్చు, బట్ ఇంకా మేము లేచి రెడీ అయ్యి చేసినప్పటికీ సరిపోయింది. మా ఫ్రెండ్కి కూడా ఇప్పుడే కాల్ చేశాను, స్టార్ట్ అయ్యారని. వాళ్ళు స్టార్ట్ అయ్యారంట, మేము ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. అది ఒక పెద్ద ఓపెన్ ప్లేస్ ఫ్రెండ్స్. అది ఏంటంటే వాళ్ళు కొంచెం ముందు ముందు కన్స్ట్రక్షన్ చేయాలి అని చెప్పి, ఇప్పుడు మనం ఇంట్లో ఆవును తీసుకొచ్చి ఎట్లాగైతే ఇల్లంతా తిప్పుతామో వాళ్ళు అట్లాగా ఒక 3 రోజులు ఆ ప్లేస్లో ఉంచుతున్నారనమాట. చాలా మంచి విషయం కదా, చాలా బాగుంది వినటానికి కూడా. వాళ్ళకి ఆ ఐడియా బాగా వచ్చింది, మంచి థాట్ అనమాట. చాలా శుభప్రదం అది. జస్ట్ ఒక గంట అరగంట కాకుండా ఒక 3 రోజులు వాళ్ళ ప్లేస్లోనే ఆవులు చక్కగా నిద్ర చేస్తున్నాయి అనమాట. బాగుంది ఆ విషయం వింటేనే నాకు చాలా ముచ్చటేసింది. సరే వెళ్దాము, వెళ్ళి చూద్దాము అని చెప్పి. చిన్న చిన్న దూడలు కూడా చాలా బాగున్నాయి, స్టేటస్లో పెడుతున్నారు వాళ్ళు. మా ఫ్రెండ్ కూడా పర్సనల్లో పెట్టింది, బాగుంది. ఇంకా సరే చూద్దాం. ఇవాళతో లాస్ట్ అంట, ఇవాళకి ఇంకా మూడో రోజు, ఇంకా అవి వెళ్ళిపోతాయి అంట. ఇంకా దానికి సంబంధించిన ఆయన తీసుకెళ్ళిపోతాడంట. ఇంక అందుకని వెళ్తున్నాము. ఇదేను వాళ్ళది ఇంకా ప్లేస్, లోపలికి వెళ్తున్నాము. చాలా బాగుంది ఫ్రెండ్స్ ప్లేస్. అదిగో ఆ చివర ఉన్నాయి, అక్కడికి వెళ్దాము.
చూద్దాము. ఇక్కడ మరీ గుంపుగా ఉన్నాయి. అమ్మ ముందుకు వస్తే కొంచెం ఇబ్బంది అయింది. అటు కొంచెం పలచగా ఉన్నాయి, బాగున్నాయి, చాలా ఉన్నాయి ఆవులు. ఇక్కడ పర్వాలేదు. ఇందాక ఆటోనగర్లో చూసిన అన్నీ ఎండిపోయి డొక్కలు కనబడుతున్నాయి. ప్రతి దానికి డొక్కలు కనబడుతున్నాయి పాపం. తీసుకా ఫ్రెండ్స్, ఈ సైడ్ నుంచి వెళ్దాము. ఆ చివర కొన్ని పలచగా ఉన్నాయి ఆవులు, అక్కడికి వెళ్దాము. ఫ్రెండ్స్ ఇదిగో ఇదంతా తిరుగుతాయి కదా, ఇదంతా పేడ మట్టి, అంత ఓవర్ బ్యాడ్ స్మెల్ ఏమీ లేదు, నీట్గానే ఉంది. ఇన్ని ఆవులు ఉన్నా కూడా స్మెల్ అది ఓవర్గా రావడము, బ్యాడ్ స్మెల్ అదేమీ లేదు. ఇదంతా పేడున్నా కూడా అంత ఓవర్ స్మెల్గా లేకుండా పర్లేదు, నీట్గానే ఉంది. అదే ఇటు సైడు వస్తాంలే వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, అంటే డైలీ ఇదంతా కూడా వస్తుంటారు. సరే వెళ్ళి చూడండి, పరిగెత్తడం వచ్చు కదా అని మా ఫ్రెండ్ అంటే, అవి ఏమన్నా గుంపుగా వచ్చినా కూడా పరిగెత్తచ్చు. కానీ అక్కడ చిన్న లేగదూడు ఉంది, భలే ఉంది. చెప్తున్నా కదా మా ఫ్రెండ్ అని, శ్రీవిద్య గారు అని చెప్పి తెలుసు, అందరికీ తెలుసు, తెనాలిలో 95% తెలుసు. వీళ్ళదే ఈ సైటు, వీళ్ళ రిలేటివ్స్ వీళ్ళందరూ. సారు రామ్మోహన్ రావు గారు, సార్కి ఛానల్ కూడా ఉంది ఫ్రెండ్స్, బాగా సబ్స్క్రైబర్లు కూడా బాగుంటారు. అది పర్పుల్ బిజినెస్. ఇంక ఇవన్నీ సమకూర్చేసేసి ఇంకా వెళ్ళిపోతే అవి నిదానంగా వచ్చి తింటాయి అన్నమాట. శనగ పొట్టు కదా, శనగల పొట్టు కదా.
టీవీలో పెడతారండి.
ఇదే ఊరు? పుల్లల చెరువు, ప్రకాశం జిల్లా పుల్లల చెరువు. ఇలా పట్టా పరిచి ఫ్రెండ్స్, ఇంకా ఇవన్నీ మరి పెడతారు. వీళ్ళందరూ చక్కగా క్యాప్స్ అలా జై శ్రీరామ్ అని మెల్లోది వేసుకున్నారు, మనకు కూడా ఇస్తున్నారు వేసుకోమని. బాగుంది కదా చూడటానికి చక్కగా అలా.
ఫ్రెండ్స్ కొంచెం సారు పసుపు రాద్దాంలే అని చెప్పి అనుకుంటున్నారు.
ఇప్పుడే రాయాలి. పిండేటప్పుడు కూడా
అసలు అసలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అసలు.
లేకపోతే ఆవులు మేము తల్లి సారు, తల్లి
కొంచెం పలచగా నీళ్లు కలిపి అలా కల్లాపులాగా చల్లండి, లేకపోతే
కళ్యాపాలు జల్లు.
అస్సలు అసలు వెళ్ళిపోతున్నాయి.
నికాసైన ఆవులమ్మా, నికాసైన ఆవులు. మనం ఏం చెప్పినా రాయించుకోవు, మనం ఏం పెట్టినా తిన.
నిజం అట్లా. ఎక్కడైనా ఆకుకూరల దగ్గరికి మేత దగ్గరికి ఆవులు వస్తాయి. యా ఈ ఆవులేందో ఆవుల దగ్గరికి మేము తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేసాయి, వరుసను పెట్టేసాయి. ఇంకా లేకపోతే అవి వాటికి ఇష్టం వచ్చినప్పుడు తింటాయి అంట. ఇంక వరుసను పెట్టేసి.
డైలాగ్ ఉండిద్ది కదా, సిచ్యువేషన్ డిమాండ్ చేయాలి కానీ మనం డిమాండ్ చేస్తే అన్నట్టుగానే ఆవులు నికాసైన ఆవులు మంచినీళ్ళు పెట్టినా మీరు ఏది పెట్టినా తినవు. కానీ వాటంతటిగా ఏ తినాలి అంటే మనం అక్కడ వేసేసి మనం వెళ్ళిపోవాలి అక్కడి నుంచి. మనం కళ్ళ ముందుంటే మన చేత్తో పెడితే అట్టికాయ కానీ మంచినీళ్ళు కానీ ఏవి ముట్టుకో, ఎంత దాహం ఎంత ఆకలితో ఉన్నా అన్నీ వేసి పక్కకి వెళ్తే అవి తింటాయి.
తింటాను. అవును,
ఇప్పుడే చూస్తారు కదా మీరు, ఒకసారి చూడండి.
వెరీ మచ్ ఫ్రెండ్స్. ఇదిగో ఇవన్నీ ఇంకా వాళ్ళు పనోళ్ళు, అదే ఆవుల్ని పెంచేవాళ్ళు ఇంకా ఊర్లోకి తీసుకెళ్ళిపోయి వాటికి ఇంకా షికారు అనమాట. సాయంత్రం వరకు వీటిని ఇంకా షికారు తిప్పి మళ్ళీ సాయంత్రం ఇంకా 6 ఆ ప్రాంతాన ఇంక ఇక్కడికి వచ్చి పడుకుంటాయి. ఎర్లీ మార్నింగ్ ఇంకా ఇట్లా తింటాయి. ఇంకా ఇదిగోండి అన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. అన్నీ తీస్తాను ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయొద్దు. అన్నీ వెళ్తుంటాయి చూడండి. 600 ఆవులంట. అదిగోండి అన్నీ వెళ్తున్నాయి.
కూడా లేదు, చక్కగా ఒక క్రమ పద్ధతులు అన్నీ చక్కగా వెళ్ళి షికారు చేసుకొని మళ్ళీ సాయంత్రం 6 గంటలకు వస్తాయి. అందరం ఇంకా రిటర్న్ అయ్యాము. ఎక్కడ ఒక ఆవు తప్పిపోయింది అనుకున్నాను, అక్కడే ఉన్నాయి. సాయంత్రం వరకు ఇంకా చక్కగా షికారు వెళ్ళి మళ్ళీ వస్తాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇవాళ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా, అక్కడ ఒక ఆవు ఉంది.
అయ్యా అక్కడ ఒక ఆవు ఉంది గేటు దగ్గర.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే ఈ వీడియో చూసి ఆనందిస్తే ఎట్లాగండి, మీ వాళ్ళందరూ చూడాలి కాబట్టి. చిన్న చిన్న దూడలు కూడా ఉన్నాయి, మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends. ఇప్పుడు టైము 8:30 అయిందా?
9 మంది 9 మంది.
9:30 అయిందంట ఫ్రెండ్స్. అసలు మంచి టైం పాస్ ప్లస్ అసలు ఇట్లాంటి ఇన్ని ఆవుల మధ్యలో ఎక్కడా ఎప్పుడూ చూడలేదు, చాలా బాగుంది. Okay friends, bye. Highlight friends, ఈ క్యాప్స్, ఈ జెండా అనమాట, మెల్లో వేసుకునేది చాలా బాగుంది. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఫ్రెండ్ శ్రీవిద్య గారి కారు ఇంకా మమ్మల్ని క్రాస్ చేసుకుంటా వెళ్తూ ఆగి గ్రాండ్ గౌతమ్కి వచ్చేసేయి, ఇంకా అక్కడ అందరం కలిసి టిఫిన్ తిందాము అని అన్నారు. మా ఇద్దరిని ఇన్వైట్ చేశారు. ఇంకా అక్కడికి రమ్మన్నారు, బట్ బాగోదు, ఇంకా మేము లేదులే thank you చెప్పినందుకు ఇంకా ఇంటికి వెళ్ళిపోతాంలే అని చెప్పి ఇంకా చెప్పాము friends. Thank you Sri Vidya, once again thank you very much.